జూలై 30వ తేదీన India వర్సెస్ srilanka teams మధ్య t20 సిరీస్లోని ఫైనల్ మ్యాచ్ రాత్రి 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ టీమిండియా 2 మ్యాచ్లు గెలిచి సిరీస్ ని సొంతం చేసుకుంది. నామమాత్రంగా జరిగే ఫైనల్ మ్యాచ్ లో గెలిచి సిరీస్ ని క్లీన్ స్వీప్ చేయాలని చూస్తుంది. మరోవైపు srilanka టీం ఆడిన 2 మ్యాచ్లను ఓడిపోయి t20 series ని చేజార్చుకుంది. దీంతో ఈ మ్యాచ్ లో గెలిచి పరువు నిలబెట్టుకోవాలని చూస్తుంది. Pitch report. ఈ మ్యాచ్ కూడా పల్లెకెల స్టేడియంలోనే జరగనుంది. ఈ స్టేడియంలో పిచ్ బ్యాటింగ్ కి అనుకూలంగా ఉంటుంది. వరుసగా 2 మ్యాచ్లు జరగడంతో పిచ్ లో చేంజెస్ వస్తాయి. దీంతో బ్యాట్ పైకి బాల్ ఆగి వస్తుంది. స్పిన్నర్లకు పిచ్ నుండి హెల్ప్ ఉంటుంది. ఫాస్ట్ బౌలర్లకు కూడా ఇనిషియల్ గా మూవ్మెంట్ లభిస్తుంది. డ్యూ ఫ్యాక్టర్ లేకపోతే సెకండ్ ఇన్నింగ్స్ లో బ్యాటింగ్ కష్టంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఈ గ్రౌండ్ లో 25 t20 international మ్యాచ్లు జరిగాయి. అందులో మొదట బ్యాటింగ్ చేసిన టీం 14 సార్లు గెలిస్తే చేజింగ్ చేసిన టీం 10 మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ 168 ఉంటే యావరేజ్ సెకండ్ ఇన్నింగ్స్ స్కోర్ 149 గా ఉంది. ఈ సిరీస్ లో చూస్తే ఇక్కడ జరిగిన 2 మ్యాచ్ల్లో ఒకటి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం గెలిచింది, ఇంకొకటి చేజింగ్ చేసిన టీం గెలిచారు. స్కోర్ ని డిఫెండ్ చేసుకోవడానికి 170+ స్కోర్ అయితే బెటర్ అని చెప్పాలి. ఫైనల్ గా స్టాట్స్ పరంగా చూసుకుంటే టాస్ గెలిచిన టీం అయితే చేజింగ్ చేసే అవకాశం ఉంది. రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ చూసుకుంటే ఇప్పటి వరకు రెండు టీమ్స్ t20లో 31 సార్లు తలపడ్డాయి. అందులో india టీం 21 సార్లు గెలిస్తే srilanka టీం కేవలం 9 మ్యాచ్ల్లో గెలిచింది. స్టాట్స్ బట్టి చూస్తే india టీం srilankaని డామినేట్ చేసిందని చెప్పాలి. ఇప్పుడు రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. ఓపెనర్లుగా శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ 3లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ 4లో రిషబ్ పంత్, నెంబర్ 5లో రియాన్ పరాగ్, నెంబర్ 6లో హార్దిక్ పాండ్యా, నెంబర్ 7లో రింకు సింగ్, నెంబర్ 8లో అక్షర్ పటేల్, నెంబర్ 9లో అర్షదీప్ సింగ్, నెంబర్ 10లో రవి బిష్నోయ్, నెంబర్ 11లో మొహమ్మద్ సిరాజ్ బరిలోకి దిగుతారు. ఆల్రెడీ సిరీస్ గెలిచారు కాబట్టి india ఈ మ్యాచ్ లో బెంచ్ మీద ఉన్న ప్లేయర్స్ కి ఛాన్స్ ఇవ్వచ్చు. srilanka ప్లేయింగ్ 11 ఓపెనర్లుగా కుశాల్ మెండిస్, పాతుమ్ నిశంక బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ 3లో కుశాల్ పెరేరా, నెంబర్ 4లో కమిందు మెండిస్, నెంబర్ 5లో చరిత్ అసలంక, నెంబర్ 6లో దాసున్ శనక, నెంబర్ 7లో వనిందు హసరంగా, నెంబర్ 8లో రమేష్ మెండిస్, నెంబర్ 9లో మహేష్ తీక్షణ, నెంబర్ 10లో అషితా ఫెర్నాండో, నెంబర్ 11లో మతీషా పతిరానా బరిలోకి దిగుతారు. srilanka టీం కూడా ప్లేయింగ్ 11 లో కొన్ని మార్పులు చేసే అవకాశం ఉంది. ఇక రెండు టీమ్స్ యొక్క ప్లస్ అండ్ మైనస్ పాయింట్లు చూద్దాం. india టీంలో జైస్వాల్ టీం కి మంచి స్టార్ట్స్ ఇస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ లో ఓపెనర్ గా వచ్చిన సంజు మొదటి బాల్ కే డక్అవుట్ అయ్యి నిరాశపరిచాడు. స్కై కూడా వేగంగా పరుగులు చేస్తున్నాడు. స్పిన్నర్లైన అక్షర్ అండ్ బిష్నోయ్ మంచి రిధంలో కనిపిస్తున్నారు. బౌలింగ్ లో అర్షదీప్ తన ఫామ్ ని కంటిన్యూ చేస్తున్నాడు. కానీ సిరాజ్ మాత్రం తన రేంజ్ పర్ఫార్మెన్స్ చేయట్లేదు. srilanka టీం చూసుకుంటే ఓపెనర్ నిశంక కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ లో కుశాల్ పెరారా కూడా హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. బౌలింగ్ లో పతిరానా ఫామ్ ని కంటిన్యూ చేస్తున్నాడు. అయితే కెప్టెన్ అసలంకతో పాటు ఆల్రౌండర్ షనకా మాత్రం ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. ఓవరాల్ గా స్టాట్స్ పరంగా చూసుకున్న, రీసెంట్ పర్ఫార్మెన్స్ ని బట్టి చూసుకున్న india టీం స్ట్రాంగ్ గా కనపడుతుంది. ఆల్రెడీ సిరీస్ ని కైవసం చేసుకున్నారు కాబట్టి టీమిండియాకే గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది.